ఏపీలో మిర్చి ధర పతనం పొలిటికల్గా ఘాటెక్కిస్తోంది. అధికార విపక్షాల విమర్శలు ప్రతి విమర్శలతో మరింత మంట పుట్టిస్తోంది. ఇక వైసీపీ అధినేత జగన్ guntur mirchi yard సందర్శనతో పీక్ స్టేజ్కి చేరింది. అయితే సీఎం చంద్రబాబు ఇప్పటికే తన మార్క్ యాక్షన్ ప్లాన్తో ముందుకు సాగుతున్నారు. గత సీజన్ వరకు మిర్చి ధర 21,000కు పైగా పలికింది. అయితే సడన్ గా 13,000కు పడిపోవడం రైతులకు షాక్ ఇచ్చింది. అంతేకాదు, క్వాలిటీ లేదంటూ కొన్ని చోట్ల తొలి కోత కాయ కూడా 10,000 నుంచి 12,000కే అడుగుతున్నారు. దాంతో మహమ్మారి తెగుళ్ల నుంచి పంటను కాపాడుకున్న మిర్చి రైతులు లబోదిబోమంటున్నారు. ధర పతనంతో ఆందోళనకు దిగారు. ఈ క్రమంలోనే వైసీపీ అధినేత జగన్ గుంటూరు మిర్చి యార్డ్ను సందర్శించడం కాకరేపింది. మిర్చి రైతులను పరామర్శించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు జగన్. 13,000 ధరతో మిరప రైతులకు పెట్టుబడి కూడా దక్కని పరిస్థితి నెలకొందన్నారు. వెంటనే పంటలకు మద్దతు ధరలు కల్పించాలని, లేని పక్షంలో రైతుల తరఫున పోరాటాలకు దిగుతామని జగన్ హెచ్చరించారు. ఇక రైతుల ఆందోళనతో మిర్చి ధరలపై సీఎం చంద్రబాబు సమీక్ష చేశారు. మిర్చి రైతులను ఆదుకోవాలంటూ కేంద్రానికి లేఖ రాశారు. ధరల స్థిరీకరణ నిధి కింద రేటు పెంచాలని విజ్ఞప్తి చేశారు. వర్షాల కారణంగా ఏపీలో మిర్చి పంటలు దెబ్బతిన్నాయని, మిర్చి రైతుల సమస్యను ప్రత్యేక కేసుగా గుర్తించాలని కేంద్రాన్ని కోరారు. అలాగే ఢిల్లీ పర్యటనలో మిర్చి రైతుల ఇబ్బందులను కేంద్రం దృష్టికి తీసుకెళ్లాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. మరోవైపు మిర్చి రైతుల విషయంలో జగన్ కామెంట్స్ పై ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రియాక్ట్ అయ్యారు. జగన్ తీరు కరెక్ట్ కాదని, మిర్చికి మద్దతు ధర పెడితే అంతకు మించి రేటు పలకదని గుర్తుంచుకోవాలన్నారు. మిర్చి రైతుకు ఎక్కువ మేలు చేయాలనేదే తమ ప్రయత్నమని, కేంద్రంతో నిరంతరం సంప్రదింపులు చేస్తున్నామని అచ్చెన్నాయుడు తెలిపారు.